అందరికీ నమస్కారం. Welcome to ideas Bazaar. Lakshmi కటాక్షం లభించాలంటే కొన్ని ఇంట్లో చేసుకోవాల్సిన మార్పులను గురించి ఈరోజు వీడియోలో అయితే తెలుసుకుందాము. అంతకన్నా ముందుగా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ఇలాంటి వీడియోలు చూడాలి అనుకుంటే సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ఈ వీడియో మనకు నచ్చిందంటే తప్పకుండా వీడియోను లైక్ చేయండి. అసలు ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదామా మరి? లక్ష్మీ కటాక్షం లభించాలంటే ఉదయాన్నే నిద్ర లేవగానే తమ అరచేతులను కళ్లకు దగ్గరగా తెచ్చుకొని మొహం మీద పెట్టుకొని రుద్ది కరాగ్రే వసతే లక్ష్మి కరమధ్యే సరస్వతి కరమూలే స్థితా గౌరి ప్రభాతే కరదర్శనం అని చెప్పి నిద్ర లేవడం ద్వారా మనకు అన్నీ అనుకూలంగా ఉంటాయి. సూర్యోదయానికి ముందే నిద్ర లేచి ఇల్లంతా కూడా శుభ్రం చేసుకోవాలి. ఏ ఇంట్లో అయితే ఇల్లాలు సూర్యోదయానికి పూర్వమే నిద్రలేచి ఇల్లంతా శుభ్రం చేసుకొని స్నానపానాదులన్నీ కూడా కంప్లీట్ చేసుకొని పూజ అది కంప్లీట్ చేసుకుంటే తప్పకుండా ఆ ఇంట్లో లక్ష్మీ కటాక్షం తప్పకుండా వస్తుంది. అదేవిధంగా తర్వాత విషయానికి వచ్చేస్తే సంధ్యా సమయంలో ఎట్టి పరిస్థితులలో ఇళ్లను ఊడ్చుకోకూడదు. ఇల్లు శుభ్రం చేసుకోకుండా ఉదయము టిఫిన్లు అవి తినకూడదు. ఎటువంటి పనికి బయటికి వెళ్ళవలసి వచ్చినా కూడా ఇంటిని శుభ్రపరచుకున్న తర్వాతనే బయటికి వెళ్ళాలి. పరగడుపున ఎటువంటి కార్యం కోసమైనా సరే బయటికి వెళ్ళాల్సి వస్తే కనీసం ఒక్క స్పూన్ అయినా సరే తీయని పెరుగును నోట్లో వేసుకొని వెళ్తే అక్కడికి వెళ్ళిన పనులన్నీ కూడా జయాలను కలిగిస్తాయి. గురువారం గనక ముత్తైదువును ఇంటికి పిలిచి శుభకరమైనది ఏదో ఒకటి దానం చేస్తే లక్ష్మీదేవికి ప్రీతికరంగా ఉంటుంది. దీన్ని తప్పకుండా ప్రతి గురువారం కానీ శుక్రవారం కానీ అనుసరించాలి. ధన సంబంధమైన విషయాలు అన్నింటికీ సోమవారము లేదా బుధవారము మనం ప్రాధాన్యత ఇవ్వాలి. తెల్లని వస్తువులు గురువారం దానం చేస్తే లక్ష్మీ కటాక్షం లభిస్తుంది అని అని చెప్పి పెద్దలు చెప్తారు. ఆర్థిక పరమైన పనుల నిమిత్తం గనక బయటికి వెళ్లాల్సి వస్తే లక్ష్మీ సంబంధమైన యంత్రాలను కానీ లేదా వినాయకుడిని కానీ దర్శించుకున్న తర్వాత బయటికి వెళితే జయాలు కలుగుతాయి. మహాలక్ష్మీదేవికి తులసి పత్రాన్ని సమర్పిస్తే లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. మనం పూజ చేసేటప్పుడు కూర్చున్న వైపు తూర్పు లేదా పడమర వైపుగా ఉండేటట్లు చూసుకోవాలి. ప్రతి శనివారం ఇంట్లోని చెత్తనంతా కూడా శుభ్రపరచుకొని బూజులు అవి తీసేసుకొని మట్టి పాత్రలు ఇరిగినవి లేదా చెత్త విరిగినవి ఇంట్లో ఏవైనా సరే విరిగిన వస్తువులన్నిటినీ కూడా పడవేయాలి.
సింహద్వారం గడప దగ్గర చెప్పులను చిందరవందరగా వదిలిపెట్టకూడదు. గడప లక్ష్మీ స్వరూపం కాబట్టి గడపను తొక్కి ఇంట్లోకి రావడం ఇలాంటి పనులను కూడా చేయకూడదు. గడప మీద కాలు వేయడం, గడపకు అటొకవైపు ఇటొకవైపు కాలును పెట్టి నించోవడం ఇలాంటి పనులను కూడా చేయకూడదు. శుక్రవారం నాడు ఉదయాన్నే ఇంటి సింహద్వార గడపకు పసుపును పూసి, తులసి కోటకు కూడా పసుపును పూసి బొట్లు పెడితే లక్ష్మీ అనుగ్రహంతో పాటు ఇంట్లో పిల్లలందరూ కూడా వృద్ధిలోకి వచ్చి మనం చెప్పిన వాటలను వింటారు. కొడుకులున్న వారికైతే అణుకువ ఉన్న కోడళ్ళు, కూతుర్లున్న వారికైతే కొడుకుల్లాంటి అల్లుళ్ళు వస్తారు. పసుపు కుంకుమ ఉన్న గడపలు లక్ష్మీదేవికి ఆహ్వానం లాంటివి. కనుక ఇప్పుడు చెప్పిన పనులన్నీ కూడా మీరు చేయడం ద్వారా లక్ష్మీ కటాక్షానికి దగ్గరవుతారని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మరిన్ని ఇలాంటి వీడియోలు మీకు కావాలి అంటే వెంటనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేశారంటే మనం వీడియోస్ పోస్ట్ చేయగానే వెంటనే నోటిఫికేషన్ వచ్చేస్తుంది. వెంటనే మీరు వీడియోలను అయితే చూడొచ్చు. ఇదివరకే లక్ష్మీ కటాక్షం కోసం చేసిన వీడియోలు అయితే చాలా రోజుల క్రిందటే పోస్ట్ కావడం జరిగింది. అవైనా ఎవరైనా చూడాలి అనుకుంటే ఒక్కసారి ఛానల్లోకి వెళ్ళి చెక్అవుట్ చేసేయండి. ఈ వీడియో నచ్చితే మాత్రం మీరు లైక్ చేయడం మర్చిపోవద్దు. మీరు ఇచ్చే చిన్న లైక్ ద్వారా మన వీడియోలు పది మందికి షేర్ అవుతాయి. షేర్ అయితే మంచి విషయాలు పది మందికి మనం తెలియజేసిన వాళ్ళం అవుతాం కదా. మరొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుంటాను. అంతవరకు సెలవు. లోకా సమస్తా సుఖినో భవంతు.